అందరూ వెళ్ళారు కదా, నేను ఒకసారి వెళ్ళాను జీవితంలో ముప్పై తొమ్మిది ఏళ్ళలో కుంభమేళాకి వెళ్ళాను నేను. కానీ ఆ వచ్చి ఆ మాతృమూర్తి కన్నీరు చూస్తున్నప్పుడు, మేడం గారు ఓదారుస్తున్నప్పుడు నా మనసులో నాకు అనిపించిన మాట ఏంటంటే, నేను కుంభమేళాకి వెళ్ళలేదు కదా, ఎనభై కోట్ల మంది వెళ్ళారు కానీ నేను వెళ్ళలేదు, మేబీ ఈ తల్లిదండ్రుల పాదాలకు నేను నమస్కరిస్తే నేను కుంభమేళాకి వెళ్ళినట్లేనేమో అనిపించింది. ఎందుకంటే అందరికీ కష్టం, ఎందుకంటే తరతరాల నుంచి మన జీవిత విధానం, మనం మన కళ్ళు దానం చేస్తే నెక్స్ట్ జన్మలో కళ్ళు లేకుండా పుడతామేమో, మన శరీరాన్ని దానం చేస్తే నెక్స్ట్ జన్మలో అసలు జన్మే ఉండదేమో, మన పూర్వీకులు, మన తాతలు ముత్తాతలు మనకు చెప్పిన కథల వల్ల మనకి బలంగా నాటుకున్న ముద్రల్ని, అంటే నాకేమనిపించిందంటే వాళ్ళ బాధ ఈ సమాన ఈ సమాజానికి జ్ఞాన బోధ, వాళ్ళ వేదన ఈ సమాజానికి వేకువ, వాళ్ళ శోకం ఈ సమాజంలో చీల్చుకు పుట్టిన ఒక దీపం. సో అలాంటి పరిస్థితులను అధిగమించి, అలాంటి పుత్ర శోకాన్ని, గర్భశోకాన్ని దాటి సమాజం కోసం, సాటి మనిషి కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఈ సమాజానికి, ఈ తరానికి, ఈ విశ్వానికే ఆదర్శం. ఎందుకంటే సృష్టి అంతా ఒక పక్క పెట్టిన ఒక తల్లి కన్నీటి బొట్టు, అంటే పుత్ర శోకంలో ఉన్న ఒక తల్లి కన్నీటి బొట్టు ఈ సృష్టి ఎప్పుడు కూడా సరితూగవు. ఆ తల్లి కన్నీటి బొట్టే ఈ సృష్టి కన్నా గొప్పది. అంత శోకంలో కూడా మీరు తీసుకున్న నిర్ణయం పల్లవి వాళ్ళ పేరెంట్స్ కానీ, సాయి కుమార్ వాళ్ళ పేరెంట్స్ కానీ, అది కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండి పట్టణాల్లో ఉన్న వాళ్ళే కూడా ఇప్పటికీ కూడా అవయవదానం, రక్తదానం మీద అంత ఇంట్రెస్ట్ గా లేరు. కానీ ఒక గ్రామీణ ప్రాంతంలో మీరు తీసుకున్న నిర్ణయం నాకు అనిపించింది కూర్చున్నప్పుడు, గ్రామాల్లోనే కదా విలువలు ఎక్కువ ఉండేవి, అందుకే ఇక్కడే వీళ్ళు ముందుకు వచ్చారు, అది మీరు తీసుకున్న నిర్ణయానికి చిహ్నం అని.
పెద్దలందరికీ కూడా, సభకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నానండి. మిత్రులారా, వారి సమయం చాలా విలువైంది కాబట్టి నేను ఖచ్చితంగా నేను దీని గురించి కూలంకషంగా మాట్లాడతాను. రెండు నిమిషాలు మాత్రం ఇంట్రొడక్షన్ ఇస్తానండి. ఎందుకంటే ఇటీవల తెలంగాణ ప్రభుత్వం బిల్లు పాస్ చేసిన సందర్భంలో ఇక్కడి నుంచి నన్ను చాలా మంది మిత్రులు ఫోన్ చేశారు. మన ఏపీ గవర్నమెంట్ కూడా అవయవదాతల అంత్యక్రియల్ని ప్రభుత్వ లాంఛనాలతో చేస్తే బాగుంటుందని. అటువంటి మిత్రుల కోసం నేను చిన్న సూచన చేయదలుచుకున్నానండి. జూలై పన్నెండవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రాతినిధ్యం చేశామండి. వారు హాఫ్ అన్ అవర్ దీని మీద డిస్కస్ చేశారు. జీవన్దాన్ యాక్ట్ అనేది రెండు వేల పదమూడులో తీసుకురావడానికి కూడా వారే కారణం. తర్వాత మళ్ళా ఈవేళ G O number M S ninety five అంటే ప్రభుత్వ లాంఛనాలతో అవయవదాత అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులే చొరవ తీసుకున్నారు. G O number M S ninety five August మూడవ తారీఖు, అంటే ఆయన పదిహేను రోజుల టైం అడిగారు. పదిహేను రోజుల టైంలోనే ఎంటి కృష్ణబాబు గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవో పాస్ చేశారండి. అంటే తమిళనాడు, ఒరిస్సా అండ్ కర్ణాటక, నాలుగో ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్, నిన్న కాక మొన్న మాత్రమే తమిళనాడు. అంటే మేము ఆరు నెలలు ప్రయత్నం చేశామండి ఆ బిల్లు పాస్ చేయించడానికి. అది పాస్ అయింది. తర్వాత పాండిచ్చేరి కూడా, అంటే మన సదరన్ స్టేట్స్ అన్ని కూడా ఇదయ్యాయండి, జీవో వచ్చినాయి. సో మిత్రులారా, ఈవేళ అవయవదాత ఎవరైనా చనిపోతే మన జిల్లా కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఇంకా ఉన్నతాధికారులు ఎవరైనా సరే అక్కడికి రావటం, అవయవదాత కుటుంబాన్ని పరామర్శించడం, ఒక పదివేల రూపాయలు వారికి ఫినరల్ ఛార్జెస్ ఇవ్వటం, సన్మానం చేయడం, ఒక మెమోంటో ఇవ్వటం, సాలువా కప్పడం, ఇదంతా కూడా దేనికి సంకేతం అంటే ప్రభుత్వం కూడా మీతోనే ఉంది, మీరు చేస్తున్న మహత్తరమైన త్యాగానికి మేము మనస్ఫూర్తిగా మీకు మద్దతు తెలియజేస్తున్నాం, మీ వెనక మేము ఉన్నామని చెప్పేసి ఒక సానుభూతిని, సహకారాన్ని, సహానుభూతిని చెందుతూ ప్రభుత్వం ఈ జీవోలు ఇష్యూ చేసిందండి. మన భారతదేశంలో మొట్టమొదట ఇరవై రెండు సంవత్సరాల క్రితం సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరఫున మరణానంతరం జీవితం ఉంది. మన అవయవాలు, మన శరీరము, మన కళ్ళు సమస్తాన్ని కూడా మన వైద్య రంగానికి ఇవ్వచ్చు, పరిశోధనకి ఇవ్వచ్చు. నేచురల్ గా చనిపోతే అనుకోకుండా బ్రెయిన్ డెడ్ అయితే అవయవాలు దానం చేయొచ్చు. ఇవన్నీ కూడా మేము చెబుతున్నప్పుడు మొట్టమొదట చాలా మంది రిసీవ్ చేసుకోవడం కష్టమైంది. కానీ నేను రెండు వేల పదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే కొంతమంది దార్శనికులు అప్పుడప్పుడు పుడుతూ ఉంటారండి, వారికి ఒక విజన్ ఉంటుందన్నమాట. ఆ విజన్ ఎలాంటి వ్యక్తి మనకి ఈవేళ సీఎం ఉన్నారో చెప్పడం కోసం ఎగ్జాంపుల్ చెప్పారు. ఆయన నన్ను అప్పుడు హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టారు. మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, సమాజాన్ని ఎలా ఒప్పించగలుగుతారు, మరణం తర్వాత మీ బాడీ ఇచ్చేయండి, మీ అవయవాలు ఇచ్చేయండి అంటే ఒక పట్టాల సమాజం యాక్సెప్ట్ చేయదు కదా. ఎందుకంటే మనకు చాలా మిత్స్ ఉన్నాయండి, మరణం చుట్టూ చాలా నమ్మకాలు ఉన్నాయి, ఒప్పుకోరు కదా అన్న. ఒప్పిస్తాం సార్, మాతోనే ప్రారంభించాం. ముప్పై ఐదు మంది మీ సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున రెండు వేల ఎనిమిదిలో ఆంధ్ర మెడికల్ కాలేజీకి మా టోటల్ బాడీని దానం చేస్తూ రిజిస్టర్ చేస్తూ ఉల్లి పేపర్లు ఇచ్చాం. ఈవేళ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అరవై వేల మంది ఎట్లాంటి వ్యక్తులు టోటల్ బాడీ డొనేట్ చేస్తూ మనకి వచ్చారు, రిజిస్టర్ చేశారు. తర్వాత చాలా మంది అవయవాలు ఇస్తామన్నారండి. మొట్టమొదటి బండా కామేశ్వర గారు అని ఒక టీచరు మేడ నుంచి ఆడుకుంటూ పడిపోయారండి. ఆయన పడిపోతే పన్నెండేళ్ళు సాయి మనోహర్ కృష్ణ సావు బతుకుల మధ్య ఉన్నారు. కేర్ హాస్పిటల్లో డాక్టర్లు బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు. అవయవాలు ఇచ్చేస్తామని ఆ తల్లి నాకు ఫోన్ చేశారు. నేను అచ్యుతాపురం మండలంలో అప్పుడు టీచర్గా పనిచేస్తాను, నేను స్కూల్ అసిస్టెంట్నే, నేను కూడా టీచర్ని. నాకు ఆశ్చర్యం అనిపించింది. అప్పటిదాకా మనకు జీవనదానం అనే యాక్ట్ లేదండి. ఎవరికి ఇవ్వాలి అవయవాలు? ఆవిడికి ఒక దేహం పద్దెనిమిది మంది జీవం అని చెప్పేసి ఆంధ్రజ్యోతి నవ్యలో మాది ఫుల్ పేజ్ ఇంటర్వ్యూ ఆవిడ చదివారు. నా ఫోన్ నెంబర్ ఉంది అందులో, కాబట్టి ఆవిడ వెంటనే నాకు ఫోన్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కదిలించడానికి మాకు రెండు రోజులు పట్టిందండి. అయినా సరే సక్సెస్ అయ్యాం. సాయి మనోహర్ కృష్ణ సదా స్మరం అని చెప్పేసి అన్ని పేపర్ల పదార్థ శీర్షికలు వచ్చాయి. పుట్టెడు దొక్కులో కూడా అంతులేని ఔదార్యం అని చెప్పేసి ఆ రోజు పేపర్లు కీర్తించాయి. అప్పుడు మాకు అర్థమైంది, అవయవదానం అనేది ఒక చట్టం లేకపోతే అవయవాలు ఇస్తామన్న వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు అవయవాలు ఎవరికి అమర్చాలి? ఇదంతా ప్రభుత్వమే చేయగలుగుతుంది. ప్రభుత్వం మాత్రమే ఒక యంత్రాంగం ఉంది, ఎక్స్పర్ట్ డాక్టర్ టీం ఉంటారు, ఇదంతా కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయగలుగుతుంది. కాబట్టి ఒక మూడు సంవత్సరాలు మేము ప్రయత్నం చేశామండి. రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అప్పుడున్న గవర్నర్లు, ముఖ్యమంత్రులు, చివరికి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదకొండులో ఆయన సన్మానం చేయడం కోసం, ఉత్తమ సామాజికవేత్త అవార్డు ఇవ్వడం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పిలిస్తే నన్ను, సార్ నాకు ఈ అవార్డు వద్దు, ఈ పురస్కారాలు కూడా వద్దు, ఒక అవయవదానం మీద చట్టం కావాలి సార్, అది ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది, ఆ చట్టాన్ని తీసుకొస్తే ప్రజలకి మేలు అవుతుంది అన్నప్పుడు ఆ జీవనదానం అనే యాక్ట్ వచ్చిందండి. ఈవేళ మీకు తెలుసు, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వేల మంది చనిపోతే ఆ వేల మంది కొన్ని వేల మందికి ప్రాణం పోస్తారండి. ఒక వ్యక్తి దాన్ని సరిపోతూ పద్దెనిమిది ఎనిమిది మందికి ప్రాణం పోస్తున్నాడు. ఈవేళ చిట్టు తల్లి పల్లవి, అట్లాగే మన సాయి కుమార్, అట్లాగే నిన్న కాక మన ఆదిలక్ష్మి గారు, మన శాంతకుమార్ టీచర్ గారి యొక్క అమ్మగారు, వారు కూడా బ్రెయిన్ డెడ్ అయితే అవయవాలు దానం చేశారు. అట్లాగే మన శ్రీకాకుళం జిల్లాలో పదిహేనేళ్ళ అబ్బాయి ఎగ్జామ్స్ రాయటానికి వెళుతూ బ్రెయిన్ డెడ్ అయితే ఆ తల్లిదండ్రులు కూడా ముందుకు వచ్చి అవయవదానం చేశారు. ఈవేళ మానవత్వంలో, ప్రేమతత్వంలో, ఇచ్చే గుణంలో, సాటి మనిషిని ఆదరించడంలో ఎంత దయా, కరుణ, ప్రేమ మన చుట్టూ ఈ మనుషులు చూస్తున్నప్పుడు వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు మనకు అర్థమవుతుంది. సార్, ఇంత గొప్పవాళ్ళు అవయవదానం చేసి చనిపోతుంటే ఎందుకు సార్ వాళ్ళు అనామకులుగా వెళ్ళిపోవాలి? వాళ్ళు ఎందుకు మనం అవయవాలు తీసుకున్న తర్వాత ఒక మూట కట్టి ఎందుకు పేరెంట్స్కి ఇచ్చేయాలి? ఒక దేశానికి సేవ చేసి చనిపోతున్న సైనికుడు ఎంత గొప్పవాడు మన దృష్టిలో. అధికార లాంఛనాలతో ఆయనకి ఎలాగైతే వీడుకోలు చెబుతున్నామో, తాను మరణిస్తూ ఒక ఎనిమిది మందిని బతికించి చనిపోతున్న ఆ అవయవదాత కూడా అంతే గొప్పవాడు కదా అని మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి రాసినప్పుడు నోట వారు ఒక డైరెక్షన్ ఇచ్చారండి. ఆ డైరెక్షన్ ప్రకారం ఈవేళ మన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్.
ధన్యవాదాలండి. బుడపాక వాస్తవ
గండి తల్లిదండ్రులు అలాగే గంజాడి సాయి కుమార్ సిస్టర్.
పిల్లలకి చెరువు పదివేలు స్పెక్ట్ తరఫున, Savitribai Phule education charitable trust తరఫున వారు కూడా వారికి ఇచ్చిన సహాయం అందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. మంత్రి గారు కూడా.